Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మన భారతదేశం ఎన్నో ప్రాచీన సంప్రదాయాలకు పుట్టినిల్లు. పురాతన కాలం నుంచి ఈ రోజు వరకు ఈ నేల మీద ఎంతో మంది దైవ సంభూతులైన సాధువులు, సన్యాసులు జీవిస్తూ ఉన్నారు. భారతీయ సంప్రదాయం ప్రకారం ప్రతి ఒక్కరూ కూడా సాధువులను, సన్యాసులను ఎంతో గౌరవంగా చూస్తారు, ఎంతో ప్రాముఖ్యత ఇస్తారు. ఎక్కడ కనిపించినా సరే వారి ఆశీర్వాదం తీసుకుంటారు. ఎందుకంటే సాధువులు, సన్యాసులు దేవునితో మమేకమైపోయి ఉంటారు అని నమ్మకం. ఒక విధంగా భూమి మీద దేవుడి రూపంలో సాధువులు తిరుగుతుంటారని చెప్తారు. అయితే ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక సంఘటన గురించి చెప్పబోతున్నాను. ఒక సాధువును అగౌరవపరిస్తే ఏం జరుగుతుంది, అసలు అక్కడ ఏం జరిగింది, ఈ విషయాల గురించి ఇప్పుడు మీకు నేను చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ సంఘటన విన్న తర్వాత మీరు కూడా ఎవరైనా సాధువు కానీ సన్యాసి కానీ కనిపిస్తే వారిని అగౌరవపరచకండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, గౌరవించకపోయినా పర్వాలేదు, కానీ ఎవ్వరినీ బాధ పెట్టకూడదు, అందులోనూ దైవ సమానులైన సాధువులను. ఫ్రెండ్స్, వీడియో మొత్తం చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, మీకు మహాకుంభమేళ గురించి తెలుసు కదా. ఆ రోజు గంగానదిలో స్నానం చేయడం ఎంతో పవిత్రంగా భావిస్తారు ప్రతి ఒక్కరూ. కానీ అలాంటి మహాకుంభమేళకు వెళ్ళి గంగానదిలో స్నానం ఆచరిద్దామని బయలుదేరిన ఒక మహాసాధువును తన ప్రయాణాన్ని ఆపినందుకు అక్కడ ఏం జరిగింది, ఎలాంటి అద్భుతం అక్కడ చోటు చేసుకుంది, ఈ విషయాల గురించే నేనిప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, మీ అందరికీ ప్రయాగ్రాజ్ తెలుసు కదా. అక్కడ జరిగే కుంభమేళ ఎంతో ప్రాచుర్యం పొందింది. హిందువులందరూ కూడా కుంభమేళ జరిగే సమయంలో అక్కడ ఉన్న గంగా నదిలో స్నానం చేయడానికి ఎంతో దూరం నుంచి ఇక్కడికి వస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఈ ప్రయాగ్రాజ్ ప్రదేశం గంగా, యమునా మరియు సరస్వతిల సంగమం. అందుకే ఇక్కడ జరిగే కుంభమేళాలో తప్పనిసరిగా స్నానం చేయడం హిందువుల ఆనవాయితీ. ఫ్రెండ్స్, ఈ నెల అంటే జనవరిలోనే ఈ కుంభమేళా జరుగుతుంది. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ కుంభమేళా కోసం ఎక్కడెక్కడి నుంచో భక్తులు ఇక్కడకు వస్తూ ఉంటారు. ఈ కుంభమేళ ఎంతో ప్రాముఖ్యత చెందింది. అయితే ఇదే కుంభమేళాలో పాల్గొనడం కోసం ఎక్కడెక్కడి నుంచో సాధువులు వస్తూ ఉంటారు. ఒకరోజు ముందుగానే ఇక్కడికొచ్చి దేవుడిని దర్శించుకుని గంగా స్నానం చేసి వెళతారు. ఫ్రెండ్స్, ఉజ్జయినిలో నివసించే రామానంద స్వామి తన చిన్నతనంలోనే ఇంటిని విడిచిపెట్టేసి ఆధ్యాత్మిక చింతనతో బయటకు వచ్చేశాడు. రోజూ భిక్షాటన చేస్తూ జీవనం సాగిస్తున్నాడు. రామానంద స్వామి వారు ప్రతిరోజు తెల్లవారుజామున నాలుగు గంటలకు నిద్రలేచి చల్లటి నీటితో స్నానం చేసి భిక్ష తీసుకోవడానికి బయటకు వెళ్లేవారు.
తన జీవిత కాలంలో ప్రాపంచిక సుఖాలను త్యజించి ఎన్నో తపస్సులు చేశాడు, ఎన్నో విజయాలు సాధించారు. మీకు తెలుసా, రామానంద స్వామి ఎటువంటి అగ్గిపుల్లలు లేకుండానే దీపాలను వెలిగించేవారు. ఇది మాత్రమే కాదు, ఇంకా ఎన్నో వింతలు చేస్తూ ఉండేవారని చుట్టుపక్కల వారు చెప్తూ ఉంటారు. రామానంద స్వామి వారికి చాలామంది విరాళాలిచ్చేవారు. ఆయన వాటిని అక్కడ ఉన్న పిల్లల చదువు కోసం ఉపయోగిస్తూ ఉండేవారు. అయితే రామానంద స్వామి వారు కూడా ఈ మహాకుంభమేళలో పాల్గొనడానికి ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ప్రయాగ్రాజ్ వెళ్లడానికి సమస్తం సిద్ధం చేసుకున్నారు. అక్కడే కొద్ది రోజులు గడపాలి అని కూడా నిర్ణయించుకున్నారు. రామానంద స్వామి వారు అక్కడ ఉన్న ప్రజలకు ఈ మహాకుంభమేళ యొక్క విశిష్టత గురించి చాలా చెప్పారు. ఆ సమయంలో దేవతలందరూ అక్కడే కొలువై ఉంటారని, దేవుడిని దర్శించి కోరికలు కోరుకోవడానికి ఇదే సరైన సమయమని చెప్పారు. ఆయన కూడా అక్కడే ఒక నెల ఉండి తపస్సు చెయ్యాలని అనుకున్నారు. అయితే ముందు అసలు ఉజ్జయిని నుంచి ప్రయాగ్రాజ్ వరకు కాలినడకన వెళదాం అనుకున్నారు. కానీ తన వయస్సు ప్రభావం వలన ఈసారి ట్రైన్లో వెళ్దామని అనుకున్నారు. అనుకున్నట్టుగానే ప్రయాగ్రాజ్ వెళ్లే రోజు రానే వచ్చింది. ఉజ్జయిని నుంచి ప్రయాగ్రాజ్ వెళ్లే షిప్రా ఎక్స్ప్రెస్ రాత్రి ఒంటి గంటకు బయలుదేరుతుంది. అయితే రామానంద స్వామి వారు ఆ ట్రైన్లో ఎక్కి ఒకచోట పై బెర్త్లో ఖాళీ ఉంది అని చూసుకుని అక్కడే నిద్రపోయారు. ఎటువంటి టిక్కెట్ తీసుకోలేదు. కానీ స్వామివారికి ఏం తెలుసు ట్రైన్ టిక్కెట్ లేకపోతే ఏం జరుగుతుందో అని. తర్వాతి రోజు ఉదయం ఎనిమిది కావస్తుంది. ట్రైన్ ఒక స్టేషన్లో ఆగింది. ఈలోపు ట్రైన్లో టీసీ వచ్చి అందరి దగ్గర టిక్కెట్లను చెక్ చేస్తున్నాడు. ఆయన రామానంద స్వామి గారి దగ్గరకు వచ్చి టికెట్ చూపించమని అడిగాడు. అయితే సాధువు ఆ టీసీతో నా దగ్గర టిక్కెట్ లేదు అని చెప్పాడు. అప్పుడు ఆ టీసీ, మీరు టిక్కెట్ లేకుండా ట్రైన్లో ప్రయాణించకూడదు, ఇప్పటికే మీరు చాలా దూరం టిక్కెట్ లేకుండా ప్రయాణించేశారు, మీకు శిక్ష పడుతుంది, దాంతోపాటు ఫైన్ కూడా వేయాల్సి ఉంటుంది అని చెప్పాడు. అప్పుడు రామానంద స్వామివారు, అయ్యా, నాకు ఈ టిక్కెట్ల గురించి ఏమీ తెలీదు, నేను ప్రయాగరాజులో జరిగే మహాకుంభమేళకు వెళుతున్నాను, నన్ను అక్కడ దాకా కొంచెం వెళ్ళనివ్వు అని అడిగాడు. అప్పుడు ఆ ముస్లిం టీసీ, అటువంటిదేమీ కుదరదు, అసలు ఇంత దూరం రావడమే గొప్ప, అంతేకాదు అసలు మీలాంటి వాళ్ళని ట్రైన్లలో ఎక్కించకూడదు, డబ్బులు లేవు గానీ ఫ్రీగా వచ్చి కూర్చుంటాం అంటే కుదరదు అని హేళన చేశాడు. అంతటితో ఆగకుండా ఆ టీసీ రామానంద స్వామిని గట్టిగా తన చేత్తో పైనుంచి కిందికి దించేసి ప్లాట్ఫామ్ మీదకు పంపించేశాడు. ఇది చూసిన స్వామివారికి చాలా కోపం వచ్చింది. వెంటనే రామానంద స్వామివారు అక్కడే ట్రైన్ దగ్గర ఉన్న ప్లాట్ఫారం మీద కూర్చుని ధ్యానంలో మునిగిపోయారు. ఆ ముస్లిం టీసీ వెంటనే ట్రైన్కి సిగ్నల్ ఇచ్చి ముందుకు వెళ్లమని చెప్పారు. అయితే ఇక్కడే ఎవ్వరూ ఊహించని పరిణామం చోటు చేసుకుంది. అప్పటి వరకు ఎంతో మామూలుగా నడిచే ఆ ట్రైన్ ఒక్కసారిగా ముందుకు వెళ్లడానికి మొరాయించింది.
ట్రైన్ డ్రైవర్కి అసలు ఏం జరిగిందో అర్థం కాలేదు. అసలు ఎటువంటి సమస్య లేని ఆ ట్రైన్ ఎందుకు ఆగిపోయింది? ఇదే విషయం అర్థం కాక అందరూ తలలు పట్టుకున్నారు. ఏం చెయ్యాలో ఎవ్వరికీ అర్థం కాలేదు. అలా ట్రైన్ కదలకుండా అలాగే ఉండిపోయింది. ఒక పక్క సాధువు గారు అలాగే తన ధ్యానంలో ఉండిపోయారు. అవతల ఆ ట్రైన్ చూడడానికి టెక్నీషియన్ కూడా వచ్చారు. అయితే వారు ఏం చెప్పారంటే, ట్రైన్లో ఎటువంటి సమస్య లేదు, రిపేర్ కానీ ఏమీ లేదు, ఎందుకు ముందుకు కదలడం లేదో ఎవ్వరికీ అంతుపట్టడం లేదు అని చెప్పారు. ఈలోపు రామానంద స్వామి వారిని బలవంతంగా దించడం చూసిన ఒక అతను ఆ టీసీ దగ్గరకు వెళ్ళి, అయ్యా, మీరు బలవంతంగా కిందికి దించిన ఆ సాధువు ఎవరని మీరు అనుకుంటున్నారు? ఆయన సాక్షాత్తు భగవంతుని సన్నిధిలో ఉండే మనిషి. ఆయనకు భవిష్యత్తు తెలుసు. అంతేకాదు ఎన్నో విద్యలు కూడా స్వామివారికి తెలుసు. మీరేమో అలాంటి మహోన్నతమైన వ్యక్తిని పట్టుకుని పెద్ద చిన్న అని చూడకుండా కిందికి దించేశారు. మీరే చెప్పండి, మన దేశంలో సాధువులకు మనం ఎంత గౌరవం ఇస్తామో, అలాంటిది మీరొక చిన్న టికెట్ కోసం ఆయన్ని కిందికి దించేశారు. స్వామివారు కిందికి దిగిన దగ్గర నుంచి ధ్యానంలోనే మునిగిపోయారు. అప్పటి నుంచే ట్రైన్ కదలడం ఆగిపోయింది. మీకు ఇప్పటికైనా ఆయన మహిమ అర్థమైంది కదా. ఇప్పటికైనా ఆలస్యం చేయకుండా వెళ్ళి ఆయన్ని క్షమాపణలు అడగండి. అప్పుడే ఈ ట్రైన్ ముందుకు కదులుతుంది, లేకపోతే ఎప్పటికీ ఇది కదలదు అని చెప్పాడు. ఇదంతా గమనిస్తూనే ఉన్న ఆ టీసీ తన తప్పు తెలుసుకుని వెంటనే రామానంద స్వామి వారి దగ్గరకు వెళ్ళి ఆయన పాదాల మీద పడి క్షమించమని వేడుకున్నాడు. ఇంకెప్పుడు ఇలా దురుసుగా ప్రవర్తించను, తనను క్షమించమని అడిగాడు. అప్పుడు రామానంద స్వామి ఆ టీసీని క్షమించి ఇలా అన్నాడు, బాబు, ఇంకెప్పుడూ సాధువులని ఈ విధంగా ఇబ్బంది పెట్టవద్దు. అంతేకాదు, మీకు వీలైతే ముసలి వాళ్లకు, డబ్బు లేని వాళ్లకు సహాయం చెయ్యండి. ఇలా దురుసుగా మాత్రం ప్రవర్తించవద్దు అని చెప్పాడు. అప్పుడు ఆ టీసీ ఇంకెప్పుడూ ఈ విధంగా చెయ్యను అని చెప్పి తన తప్పుకు క్షమించమని చెప్పి ఆయనను తీసుకుని వెళ్ళి ఎక్కడి నుంచైతే ఆయనను దించేశాడో మళ్లీ అదే బెర్త్లో కూర్చోబెట్టాడు. అదేంటో తెలీదు, స్వామి ఎక్కిన మరుక్షణం ట్రైన్ ఎటువంటి ఆటంకం లేకుండా ముందుకు వెళ్లేందుకు సిద్ధమైపోయింది. ఇది నిజంగా అద్భుతమనే చెప్పాలి. అప్పటిదాకా కదలని ట్రైన్ ఒక్కసారిగా ముందుకు వెళ్లడానికి సిద్ధమైపోయింది. ఫ్రెండ్స్, ఎక్కడైనా మనకు సాధువులు కనిపిస్తే వారికి నమస్కారం చెయ్యండి, వారిని గౌరవించండి. వారు దైవ సమానులు. అంతేకాని ఎప్పుడూ వారిని అవహేళన చేయవద్దు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది క్రింద కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.